హాయ్ అండి, ఇవాళ బియ్యపు రవ్వ ఉప్మా అసలు చుక్క నూనె కానీ నీరు కానీ లేకుండా అరిటాకులో పెట్టి ఆవిరికి ఉడికిస్తే ఇంత బాగా ఉప్మా వచ్చిద్దా అని మీరే షాక్ అవుతారండి. తప్పకుండా ట్రై చేయండి. డైట్ చేసే వాళ్ళకి కానీ జిమ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ అందరికీ బాగా యూజ్ అవుతుంది. ఇందులో వెజిటేబుల్స్ కూడా ఉన్నాయండి, కానీ తిన్న వాళ్ళకి కూడా తెలియదు అందులో మనం వెజిటేబుల్స్ వేసామని. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరింది. వీడియో చివరి వరకు చూడండి, చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, ఆ టిప్స్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, 4 పచ్చిమిర్చి, చిన్న అంగుళం అల్లం ముక్క వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రవ్వ, రవ్వ ఎంత సన్నగా ఉంటే అంత బాగా వచ్చిద్దండి. ఇందులో ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు క్యారెట్ తురుము, ముందుగా గ్రైండ్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఒక్క హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, రవ్వ సన్నగా ఉండాలండి. ఎంత సన్నగా ఉంటే మీకు అంత పర్ఫెక్ట్గా వస్తుంది, లావుగా ఉంటే రాదు. ఈ విధంగా కలుపుకొని మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరిటాకులు తీసుకొని ఇట్లాగా ఒక్కసారి స్టవ్ మీద హీట్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకి ఆకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా ఫోల్డ్ అవుతుంది, ప్లస్ ఆకు చినగకుండా ఉంటుంది. దీంట్లో ఉన్న మెడికల్ వాల్యూస్ కూడా మనకి బాగా అందుతాయి అన్నమాట. అట్లా హీట్ చేయటం వల్ల దాంట్లో ఉన్న ఫ్లేవర్ కానీ అన్నీ చక్కగా. ఇప్పుడు మనం ఆకులో ఈ విధంగా కొంచెం రవ్వ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టమాకండి, మీకు రోల్ చేయడానికి కష్టం అవుతుంది. ఈ విధంగా పెట్టుకొని కొంచెం ఇట్లా సెట్ చేసుకుంటూ మనం ఇట్లా రోల్ చేసుకోవాలి. దీన్ని కట్టాల్సిన పని కూడా లేదండి, ఇట్లా పెడితే అది చక్కగా ఆగిపోతుంది. ఇట్లాగా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఆవిరికి ఉడికించుకోవాలి. ఎక్కువ పెడితే మాత్రం ఫోల్డింగ్ కరెక్ట్గా ఆగదండి, చూసుకొని పెట్టుకోండి. ఈ విధంగా అన్నమాట. చూసారు కదా, చక్కగా చేసేసుకొని అన్నీ ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాని మీద జల్లెడ గిన్నె పెట్టుకొని దాంట్లో మనం రోల్ చేసుకున్న అరిటాకులన్నీ పెట్టేసుకోవాలి. ఎన్ని కావాలనుకుంటే అన్ని పెట్టుకొని పైన మూత పెట్టేసి అరగంట నుంచి 45 నిమిషాల వరకు సిమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. 45 నిమిషాల తర్వాత చూశానండి, ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. నేనే షాక్ అయ్యాను, వాటర్ వేయకుండా ఇంత చక్కగా వచ్చిందని చెప్పేసి. చక్కగా ఉడికింది, తీసి చూపిస్తాను చూడండి మీకు. అసలు వేడివేడిగా ఉంది, వాసన కూడా మంచిగా వచ్చిందండి, కమ్మగా చక్కగా ఉడికింది. కానీ ఏంటంటే మా ఇంట్లో వాళ్ళు పలుకుగా తినడానికి ఇష్టపడరు అనమాట. అన్నం అయినా కూడా మెత్తగా ఉండాలి మా ఇంట్లో. సో ఇది కూడా ఇంకొంచెం మెత్తగా ఉంటే పిల్లలు తింటారని చెప్పేసి నేను అదే జల్లెడ గిన్నెలో అన్నీ పెట్టేసుకొని ఒక్క 15 నిమిషాలు ఆవిరికి వదిలేసానండి, చిన్న సెగ పెట్టి. అసలు మెత్తగా భలేగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you.